కాశీలో నాగసాధువులు అఘోరాల ద్వారా వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన కోయ గురూజీలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. ఎటువంటి సమస్యకైనా గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును. మీరు ఎందరో జ్యోతిష్యుల దగ్గరికి వెళ్లి పరిహారం దొరక్క బాధపడుతూ ఉంటే మా దగ్గర నూటికి నూరు శాతం పరిష్కారం చేయించబడును. మీ ఒక్క కాల్ మీ భవిష్యత్తును మార్చేయవచ్చు.
బాబూ, ఏమైంది?
ఏం లేదమ్మా,
ఎందుకలా దిగులుగా ఉన్నావు?
నా భార్యకి ఆరోగ్యం సరిగ్గా ఉండట్లేదు, కొడుక్కి ఉద్యోగం లేదు, నా ఆస్తి తగాదాలో ఉంది, నేను చూస్తే అప్పుల పాలు ఉన్నాను. ఒక్కటేటమ్మా, ఈ ప్రపంచంలో అన్ని కష్టాలు నాకే ఉన్నాయి.
మరి నీ జాతకం చూపించుకోలేకపోయావా?
ఊర్లో ఉన్న అందరికీ చూపించాను, టీవీలో వస్తున్న వారిని కలిశాను, అందరూ డబ్బులు తీసుకున్నారే గాని ఫలితం శూన్యం.
సమస్య సమస్య సమస్య, నిత్య సమస్యలతో సతమతమవుతున్నారా? ఇక చింతించకండి. లక్షలాది మందిని బాగు చేసిన మహానుభావుడు. ప్రపంచంలో ఎంతో మంది అతనిని నమ్ముతారు. ఉన్నది ఉన్నట్టు చెబుతారు. అతను చెప్పలేని విషయం, బాగు చేయని సమస్య లేదు. అతను నడిచే ఆధ్యాత్మిక జ్యోతిష్య వాస్తు విజ్ఞానం.
ఇలాంటి సమస్యలు మీకు ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని కలిసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. గురువుగారు చెప్పింది చెప్పినట్టు జరిగింది.
అన్ని రకాల వ్యాధులకు వనమూలిక వైద్యం చేయబడును.